భార్యాభర్తలైన రాజుకాకి, రాణి పిచ్చుక ఎంతో అన్యోన్యంగా ఒక పాత గడ్డి ఇంట్లో కాపురం ఉంటాయి. వాటి ముద్దుల కాపురానికి గుర్తుగా గీత, వాణి అనే చిన్నారి పిచ్చుక కూతుర్లు ఉంటాయి. అవి బుద్ధిగా స్కూలుకు వెళ్లి శ్రద్ధగా చదువుకుంటూ ఉంటాయి. ఒకరోజు రాత్రి రాణి ఇంటి బయట ఉన్న మట్టిపొయ్యి దగ్గర వంట చేస్తుంటే రాజు బెడ్ దగ్గర పడుకుని ఉంది. గీతా, వాణి చదువుకుంటూ ఉంటాయి. అప్పుడే పైనుంచి రెండు కర్రలు, కొంచెం గడ్డి సడన్గా కింద పడతాయి. గీతా, వాణి భయపడి బెడ్ మీద వాల్తాయి. చప్పుడు విని రాణి ఇంట్లోకి వచ్చి చూసింది. రాజు బెడ్ మీద నుంచి లేచి చూశాడు. రెండు కర్రలు, గడ్డి కనిపించాయి.
చూస్తున్నావా బావా మన ఇంటి పరిస్థితిని?
చూస్తున్నాను రాణి, చాలా పాతకాలం నాటి గడ్డి ఇల్లు కదా, కూలిపోవడం మొదలెట్టింది. మనమిక ఈ ఇంట్లో ఉండటం అంత మంచిది కాదు.
అవును నాన్న, మనం కొత్త ఇల్లు కట్టుకుందాం. చెప్పండి నాన్న, మనం కొత్త ఇల్లు ఎప్పుడు కట్టుకుందాం? ఉన్న ఇంటినే బాగు చేయటానికి డబ్బులు లేవంటే ఇంకా కొత్త ఇల్లు ఎక్కడి నుంచి కట్టాలి? ఏం పెట్టి కట్టాలి?
రాణి, మన కష్టాల గురించి, కన్నీళ్ల గురించి పిల్లలకెందుకు చెప్పు? వాళ్ల ముందు మనమెప్పుడూ ఇలాంటి విషయాలను మాట్లాడుకోవద్దు.
పిల్లలకు కూడా అన్నీ తెలియాలండి. అప్పుడే వాళ్ళకి అన్ని విషయాల మీద అవగాహన ఉంటుంది. ఒక్క పుస్తకాల చదువు మాత్రమే కాదు, అప్పుడప్పుడు జీవిత పాఠాలు కూడా చూడాలి, వినాలి, నేర్చుకోవాలి.
పిల్లలు, మీరు చదువుకోండి. నేను కర్రలను తీసేస్తాను. మీ అమ్మ గడ్డిని తీసి పక్కన పెడుతుంది.
చదువుకుంటానులే నాన్న, మనం కొత్త ఇల్లు ఎప్పుడు కడతాము చెప్పండి. చెప్పండి నాన్న, అక్క అడుగుతుంది కదా, కొత్త ఇల్లు ఎప్పుడు ఎక్కడ కట్టుకుందాం?
పిల్లలు, కొత్త ఇంటి గురించి మీకెందుకు తల్లి టెన్షన్? అది నేను మీ అమ్మ తీసుకుంటాం. మీరు మాత్రం కడుపు నిండుగా తిని చక్కగా చదువుకుని మంచి పేరు తెచ్చుకోవాలి. అదే మా ఇద్దరికి బోలెడు సంతోషాన్నిస్తుంది.
అలాగే నాన్న, మా చదువు మీకెంత సంతోషాన్నిస్తుందో కొత్త ఇల్లు కూడా మాకంతే సంతోషాన్నిస్తుంది కదా. అది మీరు కూడా గుర్తుపెట్టుకోండి నాన్న.
పిల్లలు, కొత్త ఇంటి గురించి నేను మీ అమ్మ ఆలోచిస్తాం, కానీ మీరు బుద్ధిగా చదువుకోండి. రాణి, నేను కర్రలను తీసేస్తాను, నువ్వు గడ్డిని తీసేయ్.
అలాగే బావా.
రాజు నెమ్మదిగా ఒకదాని తర్వాత ఒకటిగా రెండు కర్రలను తీసేశాడు. రాణి గడ్డిని తీసేసింది. గీతా, వాణి చదువుకుంటూ ఉంటాయి. రాణి వంట చేస్తూ ఉంటుంది. రాజు మట్టిపొయ్యి దగ్గరికొచ్చింది.
కొత్త ఇల్లు ఎలా కట్టాలో అర్థం కావడం లేదు బావా.
అతిగా ఆలోచిస్తే ఏం అర్థం కాదు రాణి. అందుకే ఏం ఆలోచించకుండా వంట పూర్తి చేయి ముందు. ఆకలిగా ఉంది. ఇటుకలు మోసి మోసి బాగా అలసటగా ఉంది. కడుపు నిండుగా తిని కంటి నిండా నిద్రపోవాలి.
అది కాదు బావా, ఇప్పుడంటే మనం మెలకుగా ఉన్నాం కాబట్టి సరిపోయింది. అదే మనం పడుకున్నప్పుడు పడి ఉంటే మన పరిస్థితి ఏంటి బావా? ఒక్కసారి ఆలోచించు.
రాజు ఏం మాట్లాడకుండా ఉంటుంది.
సరే సరే, ఇంట్లోకి పద, వంట అయింది తీసుకొస్తాను.
రాజు లోపలికి వెళ్ళింది. రాణి వంట పాత్రలను తీసుకుని అన్నం పెట్టింది. అన్నీ సరదాగా మాట్లాడుకుంటూ తిన్నాయి. ఆ తర్వాత మంచం మీద హాయిగా పడుకున్నాయి. అలా రాత్రి గడిచింది. తెల్లవారిన తర్వాత కూతుర్లను బడికి పంపించి రాణి శశిపౌరం ఇంటికొచ్చింది.
హా, రాత్రి ఇల్లు కూలిందని తెలిసింది. ఎవరికైనా దెబ్బలేమైనా తగిలాయా? ఇల్లు కూలిన మాట అయితే నిజమే, కానీ ఎవరికి ఏం కాలేదు శశి. ఆ అది తాతల నాటి పాత గడ్డి ఇల్లు, ఏ క్షణమైనా కూలిపోతుంది. కొత్త ఇల్లు కట్టుకోమని చెప్తే వినిపించుకోవడం లేదు నువ్వు మీ ఆయన. ఆ, ఇప్పుడు నేను కొత్త ఇల్లు విషయం మాట్లాడిపోదామని వచ్చాను శశి. ఏంటి, కొత్త ఇల్లు కట్టుకోవడానికి ఎంత అప్పు కావాలేంటి? ఆ, అది డాబా ఇల్లు కట్టుకోవాలంటే ఎంత ఖర్చవుతుంది శశి? ఆ ఎంత లేదనుకున్నా ఓ పది లక్షల వరకు అవుతుంది రాణి. అమ్మో, అంతవుతుందా? పది లక్షలకు నువ్వెంత మిత్తి తీసుకుంటావు శశి? ఆ ఎంత రాణి, బ్యాంకు వాళ్ళు తీసుకునే వడ్డీ కంటే తక్కువే తీసుకుంటాను. నూటికి పది రూపాయలే. అది కూడా నువ్వు బాగా తెలిసిందానివి కదా, పదికే ఇస్తున్నాను. లేదంటే నేను ఇవ్వకపోదునమ్మా. ఉమ్, సరే శశి, రాత్రికి మా ఆయన వచ్చిన తర్వాత అడిగి చెప్తానే.
రాణి అక్కడ్నుంచి బయలుదేరి ఇంటికొచ్చింది. రాజుకి ఆ రోజు కూలీ పని దొరక్కపోవడంతో ఇంటికొచ్చేసింది.
ఏంటి, కూలీ పని దొరకలేదా?
దొరకలేదు కాబట్టే కదా రాణి నేనింటికొచ్చింది. దొరికిన పనిని వదులుకుని మాత్రం నేను మాత్రం ఇంటికి రాలేను కదా.
మనం కొత్త ఇల్లు కట్టుకోవడానికి మన దగ్గర ఉన్న డబ్బు సరిపోదని శశిని పది లక్షల వరకు సహాయం అడిగాను. అప్పుగా ఇస్తానని చెప్పింది.
ముందు ఇంట్రెస్ట్ ఎంత తీసుకుంటుందో, శశి పెట్టిన షరతులేంటో అవి చెప్పు రాణి. శశి ఎందుకు సహాయం చేస్తానని చెప్పిందో తెలుస్తుంది. రాణి వివరంగా పూసగుచ్చినట్టుగా చెప్పింది. ఇంటి కాగితాలు తన దగ్గర పెట్టి పది లక్షల అప్పు తీసుకుని పది రూపాయల ఇంట్రెస్ట్ కట్టుకుంటూ పోతే మనం చచ్చే వరకు కూడా శశి అప్పు తీరదు రాణి. కొంతకాలం తర్వాత ఇంటిని అప్పు కింద తీసేసుకుంటుంది.
అది కాదండి.
వద్దు రాణి, ఏ అప్పు వద్దు. మన దగ్గర డబ్బులున్నప్పుడే కొత్త ఇల్లు కట్టుకుందాం. ఒకప్పుడు ఇంటికి వెళ్తే చాలా ప్రశాంతత ఉంటుంది అనిపించేది. ఇప్పుడు ఈ కొత్త ఇల్లు లొల్లి మొదలైంది. ఇంటికి రావాలంటేనే భయమేస్తోంది రాణి.
ఇంకొకసారి కొత్త ఇల్లు గురించి నేను నీ దగ్గర మాట్లాడను బావా. నువ్వేం భయపడకు. పగలంతా పనిచేయి, రాత్రికి తినేసి పడుకో.
సరే రాణి, ఇప్పుడైతే నేనలా దేవగ్రత ఇంటి దగ్గరికెళ్ళొస్తాను.
సరే, మీ ఇష్టం.
రాజు అక్కడి నుంచి వెళ్ళిపోయింది. అలా రోజులు గడుస్తూ ఉంటాయి. ఇంతలో రెండో శనివారం వచ్చింది. స్కూలుకి సెలవు కావడంతో గీత, వాణి ఇంటి దగ్గరే ఉన్నాయి. అప్పుడు రాణి కొత్త ఇల్లు కోసం ఆలోచన చేసి పిల్లల్ని తీసుకుని పొడవాటి కర్రల కోసం గొడ్డలి తీసుకుని అడవికి వెళ్ళింది. పిల్లలతో అడవి మొత్తం వెతుకుతూ పొడవాటి కర్రలను చూస్తూ వాటిని కొట్టడం మొదలుపెట్టింది. అలా చీకటి పడే వరకు చాలా కర్రలను కొట్టింది. వాటిని తీసుకుని అతి కష్టం మీద ముగ్గురు కలిసి పాత ఇంటి వరకు మోసుకొచ్చారు. అప్పటికే ఇంటికొచ్చాడు రాజు. ఏయ్ రాణి, నువ్వు నీ కొత్త ఇల్లు పిచ్చి. చదువుకునే పిల్లలతో ఆ పనులెందుకు చేస్తున్నావు?
అమ్మ మమ్మల్ని రమ్మని పిలవలేదు నాన్న. ఎలాగూ ఈరోజు స్కూలుకి సెలవు కదా, అందుకే మేమే వెళ్తామని చెప్పాం. అప్పటికి అమ్మ చెప్పింది నాన్న, మీరిలా కొత్త ఇంటి కోసం కర్రలు మోస్తున్నారని మీ నాన్నకి తెలిసినా చూసినా నాకు మామూలు మర్యాద ఉండదని ఎంతో భయపడింది నాన్న. నువ్వు అమ్మని ఏమీ అనొద్దు.
సరే సర్లే పిల్లలు, రేపు కూడా ఆదివారం కదా అని మళ్ళీ కర్రల కోసం అడవికి పోయేరు.
అడవికి పోం నాన్న, రేపు గడ్డి కోసం పొలం దగ్గరికి వెళ్తాం.
ఆ రోజు రాత్రి కూడా భోజనం చేసి పడుకున్నాయి. మరుసటి రోజున నల్లని మేఘాలు ఆకాశాన్ని కమ్ముకున్నాయి.
ఉరుములు, మెరుపులు, గాలి హోరుగా వీస్తుండటంతో ఇంటిపైనున్న గడ్డి పూర్తిగా లేచిపోయింది. మట్టి, కర్రలు మాత్రమే ఉన్నాయి. గీతావాణి భయపడుతున్నాయి. వర్షం మొదలైంది.
బావా, పిల్లలతో ఈ ఇంట్లో ఉండటం అంత మంచిది కాదు. మనం ఇక్కడి నుంచి శశి ఇంటికి వెళ్దామా?
శశి ఇంటికి వద్దు రాణి. తన దగ్గర అప్పు తీసుకోలేదని హేళనగా మాట్లాడుతుంది.
చిలుక పెద్దమ్మ ఇంటికి వెళ్దామా?
ఎక్కడికి వద్దు. వర్షం వెలిసేంతవరకు మనం ఒక పెద్ద చెట్టు కింద ఉందాం. వర్షం జోరుగా పడుతూ ఉంటుంది. మట్టి పూర్తిగా తడిసి కూలడం మొదలుపెట్టింది. రాణి, రాజు పిల్లలను తీసుకుని ఒక పెద్ద చెట్టు దగ్గరికి వెళ్ళాయి. ఆ చెట్టు మొదట్లో ఉన్నాయి. వర్షం పడుతూ ఉంటుంది. గీతా, వాణి వణుకుతూ ఉంటాయి. పిల్లల్ని అలా చూడలేకపోతుంది రాణి.
నా మాట విన్నారా? ఇప్పుడు చూడండి, వర్షానికి తడిసి పిల్లలు ఎలా వణుకుతున్నారు.
ఇప్పుడు మనం ఎంత గొడవ పెట్టుకున్నా వర్షం తగ్గిపోదు. మన ఇల్లు తిరిగి అతుక్కోదు కదా రాణి. అయిందేదో అయింది. భయపడకండి పిల్లలు. నాన్నని నేనున్నాను కదా. రాణి తన పిల్లలని ఎలాగైనా వర్షం నుంచి కాపాడాలని ఆలోచన చేస్తుంటే చెట్టు మొదట్లో ఇల్లుగా మార్చితే సరిపోతుంది కదా అన్న ఆలోచన వచ్చింది. ఏమాత్రం ఆలోచన చేయకుండా పూర్తిగా కూలిపోయిన పాత ఇంటి మట్టిని తీసుకువచ్చింది. ఒకచోట ఉన్న గొడ్డలు తీసుకుని చెట్టు దగ్గరికి వచ్చింది. పిల్లలను, రాజుని పక్కన నిలబడమని చెప్పి మొదట్లో కొట్టడం మొదలుపెట్టింది. రాజు, గీతావాణి ఆశ్చర్యంగా చూస్తున్నాయి. ఎంత అడిగినా రాణి మాట్లాడకుండా చకచకా ఆ చెట్టు మొదట్లో కొట్టడం మొదలుపెట్టింది. అలా సమయం గడుస్తూ ఉంటుంది. ఉరుములు, మెరుపులు, వర్షం కొంచెం కూడా తగ్గడం లేదు. పిల్లలేమో వణుకుతున్నాయి. రాణి అతి కష్టం మీద ఆ చెట్టు మొదట్లో పెద్ద రంధ్రం చేసింది. రాజు, గీతా, వాణి అది చూసి మనకు కొత్త ఇల్లు రెడీ అయిందనుకుని లోపలికి వచ్చాయి. వర్షం పడుతూ ఉంటుంది. మరుసటి రోజున వర్షం పూర్తిగా వెలిసింది. రాణి చెట్టు మొదట్లో చేసిన పెద్ద రంధ్రాన్ని ఇల్లులా మార్చేసింది. రాణి కట్టిన కొత్త ఇంటిని చూసి శశి, మీనా, స్మైలీ కొంగ, దేవాగ్రద్ద అన్నీ మెచ్చుకుంటాయి. ఇక ఆ రోజునుంచి రాజు, రాణి పిల్లలతో కలిసి ఆ కొత్త ఇంట్లో సంతోషంగా ఉంటాయి. ఇది కథ.
అక్కడక్కడా రంధ్రాలు పడి ఏ క్షణమైనా కూలిపోవటానికి సిద్ధంగా ఉన్న ఇంటిపైన తల్లి పిచ్చుక కూతురు పిచ్చుక నిలబడి ఉన్నాయి. తల్లి పిచ్చుక అయోమయంగా తన కూతురు పిచ్చుకని చూస్తూ ఉంటుంది.
నన్ను చూడ్డం కాదమ్మా, మనింటిని చూడు. మనింటిని నేను ఈరోజు కొత్తగా చూసేదేముంది తల్లి, నేను కాపురానికి వచ్చినప్పటి నుండి చూస్తున్నాను.
కూతురు పిచ్చుక తల్లి మాట విని ఆశ్చర్యపోయింది.
అంటే ఈ ఇల్లు నేను పుట్టినప్పటి నుంచి కాకుండా నువ్వు కోడలిగా వచ్చినప్పటి నుంచి ఇలాగే ఉందా? అవును తల్లి, ఇలాగే ఉంది. అది సరే, ఇంతకీ నన్ను కూలి పనికి వెళ్ళనివ్వకుండా మనింటి మీదకి ఎందుకు తీసుకొచ్చావో అది చెప్పు. ఇంత మంచిగా మనింటి దారుణమైన పరిస్థితి కనిపిస్తుంటే మళ్ళీ ఎందుకు తీసుకొచ్చావని అడుగుతున్నావేమిటి మమ్మీ?
ఓహో, వర్షాకాలం వచ్చింది. చిన్న వర్షం పడినా పెద్ద వర్షం పడినా ఇంటికి పడిన ఈ రంధ్రాల ద్వారా నీళ్లు ఇంట్లోకొస్తున్నాయి. ఏమైనా చేయి తల్లి అని చెప్పడానికి తీసుకొచ్చావా కూతురా? అవును మమ్మీ. ఇదే ముచ్చటని రాత్రడిగినా కూలి పనికెళ్ళొచ్చిన తర్వాత అడిగినా చెప్పేదాన్ని కత్తల్లి. ఇంటి దగ్గరే ఉండు మమ్మీ, నీతో ఒక ముఖ్యమైన విషయం గురించి మాట్లాడాలని చెప్తే ఉన్నాను. కానీ మన రంధ్రాల ఇంటి గురించి మాట్లాడేది ఉందంటే అసలు నేను ఉండేదాన్నే కాదు. సరేలే మమ్మీ, నీకు నా బాధ అర్థమైంది కదా. ఈ వర్షాకాలంలో ఎప్పుడు ఎలాంటి వర్షం పడుతుందో తెలీదు. భయంకరమైన గాలి తాకిడితో భారీ వర్షం పడితే మనింటి పరిస్థితి ఏమిటి? ఈ ఇంట్లో ఉంటున్నా మన దీనస్థితి ఏమిటి?
తల్లి పిచ్చుక మౌనంగా ఉంటుంది.
చావడమే కదా.
అప్పుడు తల్లి పిచ్చుక బాధగా ఇలా అంటుంది.
అయ్యో తల్లి, అంత పెద్ద మాటలెందుకు బిడ్డా? ఏ తల్లిదండ్రులు తమ కూతుళ్ళని తమకి ఉన్నంతలో మహారాణిలా చూసుకుంటారు. అదే కొడుకులని యువరాజులా చూసుకుంటారు. కాని చంపుకోరు కదా తల్లి. అవసరం అనుకుంటే తమ ప్రాణాన్ని విడిచి పిల్లల్ని కాపాడుకుంటారు. ఈ సెంటిమెంట్ డైలాగులతో మన రంధ్రాల ఇల్లు బాగుపడదు. నేను ఈ ఇంట్లో ఎలాంటి భయం లేకుండా హాయిగా సంతోషంగా ఉండాలంటే ఇంటిని బాగు చేయించండి, లేదా కొత్త ఇంటిని కొనండి. అది కాదు తల్లి. మమ్మీ, నేనింకా చెప్పడం పూర్తి కాలేదు. ఈ రెండిటిలో ఏది చేయకపోయినా నేను హాస్టల్కి వెళ్ళిపోతాను, అక్కడే ఉంటాను. ఇక మీ ఇష్టం మమ్మీ. ఇదే మాటని మీ నాన్నకి చెప్పు తల్లి. నాన్నని కూడా ఇంటి దగ్గరే ఉండమని చెప్పాను, కానీ ఏదో ముఖ్యమైన పని ఉందని వెళ్ళిపోయాడు. నాన్న రాత్రికొచ్చిన తర్వాత నువ్వే చెప్పు. ఇప్పుడు నేను ఆడుకోవడానికి వెళ్తున్నాను
అని చెప్పి కూతురు పిచ్చుక అక్కడి నుంచి వెళ్ళిపోయింది. అరటి తోట మధ్యలో వేసుకున్న మంచమీద గ్రద్ద నిలబడి తన అరటి తోటని చూస్తూ ఉంటుంది. అరటి తోట చుట్టూ కాకి తిరుగుతూ కాపలాగాస్తూ ఉంటుంది. ఏయ్ కాకి! పిలిచిన గ్రద్దని చూసింది కాకి. ఇలారా. గ్రద్ద కాకి దగ్గరికొచ్చింది. చెప్పండి బాబు, పిలిచారు? జాగ్రత్తగా కాపలాగాస్తూ ఉండు, నేను ఇంటి వరకు వెళ్ళొస్తాను. నా భార్య ఇంకా అన్నం తీసుకురాలేదు. అలాగే బాబు, తమరి ఇంటికెళ్ళి కడుపు నిండా తినేసి రండి. తమరొచ్చిన తర్వాత నేను ఇంటికెళ్ళి తినేసొస్తాను. జాగ్రత్తగా చూస్తుండు కాకి అని గ్రద్ద అక్కడి నుంచి వెళ్ళిపోయింది. కాకి అరటి తోట మొత్తం తిరుగుతూ కాపలాగాస్తూ ఉంటుంది. ఇంతలో కాకి భార్య పిచ్చుక అన్నం డబ్బా తీసుకుని అరటి తోట దగ్గరికి వచ్చింది.
ఏవండి, అన్నం తీసుకొచ్చాను, తిందుగాని రండి.
పిచ్చుక, అక్కడ పెట్టేసి నువ్వు వెళ్ళిపో. ఈ తోట యజమాని గ్రద్ద వచ్చిన తర్వాత నేను తింటాను.
ఇక్కడ పెట్టిపోతే చీమలు పడతాయి. గ్రద్ద యజమాని వచ్చే వరకు ఏ టైం అవుతుందో ఏమో చెప్పలేం. అప్పటి వరకు తినకుండా అలాగే ఉంటావా?
నేను చెప్పేది విను పిచ్చుక. నేను తింటున్నప్పుడు ఆ గ్రద్ద వచ్చిందంటే ఇంతవరకు కాపలా చేసిన దానికి డబ్బులివ్వడు. పైగా తన తోటకి నష్టం వచ్చిందని మనల్నే తిరిగి డబ్బులు కట్టమంటాడు. ఎందుకొచ్చిన తలనొప్పి చెప్పు
నువ్వు అన్నం తినేంతవరకు నేను కాపలా కాస్తూ ఉంటాను, నువ్వొచ్చే
అని పిచ్చుక ఎంత చెప్పినా కాకి వినిపించుకోదు. కాకి అరటి తోట చుట్టూ తిరుగుతూ కాపలాగాస్తూ ఉంటుంది. పిచ్చుక ఏమీ మాట్లాడకుండా అన్నం డబ్బాని అక్కడ పెట్టేసి తిరిగి ఇంటికొస్తుంది. కాకి మంచం మీద వాలి కాపలాగాస్తూ ఉండగా పావురం అరటిపళ్ల కోసం వచ్చింది.
కాకి, నువ్వే ఉన్నావా? గ్రద్ద ఎక్కడికెళ్ళింది?
అని పావురం అడిగింది. పావురం ఎందుకలా అడిగిందో అర్థం చేసుకున్న కాకి, నువ్వే అర్థం చేసుకో పావురమా, నేనిలా మంచం మీద ఉన్నానంటే ఎక్కడో గద్ద దాక్కుని ఎవరు తన తోటలోకి దొంగతనంగా వచ్చి అరటిపళ్ళు దొంగతనం చేస్తున్నారో చూస్తూ ఉంటుంది కదా. కాకి అలా చెప్పగానే పావురానికి భయమేసింది. అప్పుడు తనలో తాను
వామ్మో, నేనింకా గ్రద్దలేదు కదా అని అరటిపళ్ళను తీసుకుని వెళ్ళలేదు. నేను ఇలా అరటిపళ్ళను తీసుకుని వెళ్తుండగా గ్రద్ద నా వెనక నుంచి వచ్చి దాడి చేస్తుంటే వామ్మో, తలుచుకుంటేనే భయంగా ఉంది. ఎలా వచ్చానో అలా వెళ్ళిపోవడమే మంచిది
అనుకుని ఏమీ మాట్లాడకుండా పావురం అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. అది చూసి కాకి చిన్నగా నవ్వుకుంటుంది. అలా పగలు గడిచింది. ఆ రోజు రాత్రి బాగా వర్షం పడుతూ ఉంటుంది. ఇంట్లో ఉన్న తల్లి పిచ్చుక కూతురు పిచ్చుక భయపడుతూ ఉంటాయి. అరటి తోట దగ్గర కాపలా ఉన్న కాకి వర్షం తన మీద పడకుండా అరటి ఆకు పట్టుకొని మంచం మీద ఉంటుంది. నేనిక్కడ ఇలా ఉన్నాను, ఇంటి దగ్గర నా భార్య బిడ్డల పరిస్థితి ఎలా ఉందో ఏమో, కూతురు పిచ్చుక ఎంతలా భయపడుతుందో ఏమో. వానదేవుడా, ఇక్కడ ఎక్కువగా కురుస్తూ మా ఇంటి దగ్గర తక్కువగా కురుస్తూ ఉండు తండ్రి, నా బిడ్డ అసలే భయపడుతుంది అని వేడుకుంటూ ఉంటుంది. ఇంట్లో కూతురు పిచ్చుక తడుస్తూ భయపడుతూ ఉంటుంది.
ఇప్పుడు చూడమ్మా, ఈ వర్షంలో మనమెంత కంగారు పడాల్సి వస్తుందో. నేనెంత చెప్పినా నువ్వు నన్ను వినిపించుకోలేదు. ఈసారి మన్నించు తల్లి. ఈ వర్షం వెలిసిన తర్వాత నేను ఖచ్చితంగా ఇంటికి పడిన రంధ్రాలని ఏదో ఒకటి చేసి మూసేస్తాను. నన్ను నమ్ము తల్లి. ఈ వర్షాన్ని చూస్తుంటే ఇప్పుడప్పుడే తగ్గేలా లేదమ్మా. ఇంత గట్టిగా కురుస్తుంటే మనిల్లు మునిగిపోవడం ఖాయం. మనం అనాథలుగా కొట్టుకుపోవడం ఖాయం. చనిపోవడం కూడా ఖాయమే
అని కూతురు పిచ్చుక అనగానే తల్లి పిచ్చుక మనసు అల్లాడిపోయింది.
అంత మాట అనుకు తల్లి, నేనుండగా నీకేమైనా కానిస్తానా? లేదు లేదు తల్లి, నిన్ను కాపాడుకుంటాను. నువ్వు ధైర్యంగా ఉండు
అని ధైర్యం చెప్తూ ఉండగా కాకి అరటి తోట నుంచి అరిటాకుల్ని తీసుకొని ఇంటికొచ్చింది. తండ్రి కాకిని చూడగానే కూతురు పిచ్చుకకి ధైర్యం వచ్చింది.
వచ్చావా నాన్నా?
ఇంత వర్షంలో కూడా రాకుండా ఎలా ఉంటాను తల్లి, వచ్చేశాను. నువ్వింట్లో ధైర్యంగా ఉండు. నేను అమ్మ కలిసి ఈ అరిటాకులతో మన ఇంటిని కడతాం.
సరే నాన్న, ఉంటాను
అని చెప్పగానే ఆలస్యం చేయకుండా ఆ వర్షంలో కాకి పిచ్చుకలు తడుస్తూ అరటి ఆకులతో ఇంటిని కప్పుతూ తాడుతో కడుతూ ఉంటాయి. ఉరుములు మెరుపులతో ఆకాశం దద్దరిల్లిపోతూ ఉంటే ఇంట్లో ఉన్న కూతురు పిచ్చుక ఇంటిని సరిచేస్తున్న తల్లిదండ్రులతో ఇలా అంటుంది.
అమ్మా, నాన్న, ఏం భయపడకండి, నేనున్నాను కదా, నన్ను తలుచుకోండి, అప్పుడు మీకేం భయం రాదు.
అని అంటుంటే ఆ మాటలు వింటూ కాకి పిచ్చుక నవ్వుతూ అరటి ఆకులతో ఇంటిని సరిచేస్తాయి. ఆ తర్వాత ఇంట్లోకొచ్చి ఇంట్లో తడవకుండా ఉన్న కట్టెలతో మంట వేసుకుని చక్కగా ఉంటాయి. అలా కాకి పిచ్చుక కట్టిన అరిటాకుల ఇంట్లో సంతోషంగా జీవిస్తూ ఉంటుంది ఆ కుటుంబం. ఇది వాల్టి కథ. మరొక ఆసక్తికర కథలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే.